Gitamadhurimalu, అర్జునుని రాగం సమస్య. భగవద్గీత మొదటి అధ్యాయాన్ని అర్జున విషాద యోగం అంటారు. మొదటి అధ్యాయం రెండు అంశాలను పరిచయం చేస్తుంది. ఇందులో బోధ రాదు. మొదటి అంశం గురు శిష్యులను పరిచయం చేస్తుంది. రెండవ అంశం సంసారాన్ని నిర్వచిస్తుంది. సంసార నిర్వచనం అనేక రకాలుగా అనేక సందర్భాల్లో చూస్తాం. ఈ అధ్యాయంలో ఈ సందర్భంలో సంసారాన్ని రాగం, శోకం, మోహం అనే మూడు పదాలతో వ్యాసాచార్యుల వారు నిర్వచించారు. ఇందులో మన అర్జునుని యొక్క రాగం స్థాయిని చూస్తాం. రాగం ఎలా శోకానికి దారి తీస్తుందో కూడా కొంతమేరకు చూస్తాము. అర్జునుని యొక్క రాగం స్థాయి శ్లోకాలు ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది మొదటి పాదం వరకు ఉంది. మన ఇక్కడ ఇరవై ఎనిమిదిలో మొదటి పాదం మాత్రం చూద్దాం. కృపయా పరయా విష్టః విషీదన్నిదమబ్రవీత్. అర్జునుడు కృష్ణ పరమాత్మని రెండు సేనాల మధ్యలో నిలబెట్టు అని కోరాడు. కృష్ణ పరమాత్మ అర్జునుడు కోరినట్టే రెండు సేనాల మధ్య నిలబెట్టాడు. కాకపోతే ఇక్కడ కృష్ణ పరమాత్మ తన లీలను ప్రదర్శించాడు. ఏం చేశాడు? భీష్మద్రోణ ప్రముఖత, భీష్మద్రోణుల ముందు నిలబెట్టాడు. కేవలం అర్జునుని పరీక్షించటానికే అలా చేశాడు. ఆ రథాన్ని తీసుకెళ్లి కర్ణుడు లేదా దుర్యోధనుల ముందు నిలబెట్టి ఉంటే వెంటనే మహాభారత యుద్ధం జరిగి ఉండేది, గీతాబోధకు అవకాశం ఉండేది కాదు. అర్జునునికి భీష్మద్రోణుల మీద అభిమానం ఉందని కృష్ణ పరమాత్మకు తెలుసు. అతనికి జ్ఞానబోధ చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. అందువల్ల అక్కడ నిలబెట్టి, ఓ పార్థ, ఇదిగో కౌరవ వీరులను చూడు అని చెప్పాడు. అర్జునుడు కౌరవ వీరులను చూశాడు. అది ఒక పెద్ద పట్టికే ఇస్తున్నాడు సంజయుడు. తండ్రులను, తాతలను, ఆచార్యులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, మనవళ్లను, సఖులను చూశాడు. పిల్లనిచ్చిన మామగారులు మొదలైన ఆత్మీయులను చూశాడు. వారు ఉభయ సేనలలోనూ చేరి ఉన్నారు. వాళ్ళ మొహాలను అంత దగ్గరగా చూసేసరికి ఏమైంది? అతని వ్యక్తిత్వంలో పూర్తి మార్పు వచ్చింది. ఏమిటా మార్పు? కృపయా పరయా ఆవిష్ట. ఇక్కడ కృప అంటే జాలి, కరుణ కాదు. ఇక్కడ కృప అంటే రాగం. జాలి అనేది జ్ఞానికుండే మంచి లక్షణం, అది మనిషిని బంధించదు. కానీ రాగం అనేది అజ్ఞాని యొక్క బలహీనత, అది అతన్ని బంధిస్తుంది. జాలి మంచి గుణం అయితే రాగం బలహీనత. జాలి జ్ఞాని లక్షణం అయితే రాగం అజ్ఞాని లక్షణం.
ఇక్కడ అర్జునుడు అజ్ఞాని, అందువల్ల కృపను రాగంగా అర్థం చేసుకోవాలి. అందువల్ల రాగేన ఆవిష్ట అని తీసుకోవాలి. ఈ రాగం అతను కోరుకుంటే రాలేదు, ఈ రాగానికి అతను బానిస అయ్యాడు. వ్యాసాచార్యుల వారి ఈ విషయాన్ని చూపించడానికి ఆవిష్ట అనే పదం వేశారు. ఆవిష్ట అంటే బానిస అయ్యాడు. చాలా మందికి ఒక సందేహం వస్తూ ఉంటుంది, కోపం చూపించకూడదు అంటారు, కానీ కోపం చూపించకపోతే మాట ఎవరు వింటారు? పనివాళ్ళు వినరు, పిల్లలు వినరు, ఉద్యోగులు వినరు, ప్రేమగా నెమ్మదిగా చెప్తే పనులు అవవు అంటారు వాళ్ళు. దానికి జవాబు ఒకటే, కోపాన్ని ప్రదర్శించవచ్చు కానీ కోపానికి బానిస కాకూడదు. అంటే కోపాన్ని మనకు అవసరమైనప్పుడు మనమే పిలిచి అరవాల్సిన వారిని అరిచాక మనమే కోపం తగ్గించుకోవాలి. అంటే కోపాన్ని ప్రదర్శించాలి కానీ నిజంగా కోపం తెచ్చుకోకూడదు. అదే జ్ఞానికి అజ్ఞానికి మధ్య ఉండే వ్యత్యాసం. ఇక్కడ అర్జునుడు రాగం అనే కోరలో చిక్కుకుపోయాడు. రాగం సంసారం యొక్క ప్రాథమిక సమస్య అని చూసాం. ఎప్పుడైతే మనిషి రాగం అధీనంలోకి వెళ్ళిపోతాడో అప్పుడే అతని కవల సోదరుడు కూడా అతన్ని ఆక్రమిస్తాడు. ఎవరది? విషీదన్నిదమబ్రవీత్. విషీదం అంటే శోకం. ఎక్కడ రాగం ఉంటే అక్కడ శోకం ఉంటుంది. అందువల్ల రాగం ఎంత ఎక్కువ ఉంటే శోకం కూడా అంత ఎక్కువ ఉంటుంది. అర్జునుని విషయంలో పరయా కృపయా అంటే చాలా ఎక్కువ రాగం ఉంది, అందువల్ల అతని శోకం కూడా చాలా ఎక్కువే ఉంటుంది. అందువల్ల ఇప్పుడు అర్జునుల్లో పూర్తి మార్పు చూస్తాం. కోపంతో ఎగసిపడే అర్జునుడు శోకంతో కృంగిపోతున్నాడు. బుద్ధి ప్రధానంగా ఉన్న అర్జునుడు మనసు చేసే గారడీకి లొంగిపోతున్నాడు. యోధుడైన అర్జునుడు సంసారి అయిపోతున్నాడు. ఇది మొదటి దశ. గీతాబోధకు వచ్చే ముందు ప్రతి ఒక్కరూ మూడు దశలు దాటాలి. సైనికుడు సంసారి అవ్వాలి, సంసారి శిష్యుడు అవ్వాలి. ఇప్పటిదాకా సైనికుడు సంసారి అయ్యాడు, ఇంకా సంసారి అర్జునుడు శిష్యుడుగా మారలేదు, ముందు ముందు మారుతాడు. ఈ సందర్భం గనక ఒకవేళ దృశ్యకావ్యం అయి ఉంటే ఒకసారి అర్జునుని మొహం, ఇంకొకసారి భీష్మ ద్రోణుల మొహాలు చూపించి ఉండేవారు. పైగా సన్నివేశానికి తగ్గ నేపథ్య సంగీతం కూడా ఉండేది. అర్జునుడు వారిని చూసి తన బాల్యం గుర్తు తెచ్చుకున్నట్టుగా భీష్మునితో తన ఆటపాటలు, గురువుతో తన శిష్యరికం అన్నీ మనకు చూపించి ఉండేవారు. కానీ ఇది శబ్ద కావ్యం, పదాలతోనే సన్నివేశాన్ని చిత్రించాలి. వ్యాసాచార్యులు కృపయా పరయా ఆవిష్ట అన్న పదం వేశారు. అక్కడే మనం ఒక క్షణం ఆగి అర్జునునితో మనం కూడా మమేకం చెంది అతనికి భీష్మ ద్రోణులతో ఉన్న అనుబంధాన్ని గుర్తుకు తెచ్చుకోవాలి.
తాను చిన్నప్పుడు వారి ప్రేమ చూరగొంటే ఇప్పుడేమో నిర్దాక్షిణ్యంగా వారి మీద బాణాలు ఉపయోగించబోతున్నాడు. యుద్ధంలో తను వారిని సంహరించటం తథ్యం. ఎందుకంటే సాక్షాత్తు ఆ పరమాత్మే తమ వైపు ఉన్నాడు. అలాంటప్పుడు యుద్ధంలో వారిని సంహరించి ఇంటికి వెళితే వారిరువురూ లేని జీవితాన్ని ఊహించుకోలేకపోతున్నాడు. నిజంగా అర్జునుడు వారిని చంపనేలేదు, కానీ వారు చనిపోతారన్న ఊహే భరించలేకపోతున్నాడు. ఆ ఊహే అర్జునుని మనసులో పెద్ద మార్పు తీసుకువచ్చింది, సంసారంలో పడవేసింది. సంసారం అంటే ఏమిటి? రాగం, శోకం, మోహం అని చూసాం. ఆ మూడింటిలో ఇప్పుడు రెండు చూస్తున్నాం, రాగం, శోకం. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి మనం. అర్జునునికి రాగం కొత్తగా యుద్ధభూమిలో పుట్టుకు రాలేదు. అంతకు ముందు కూడా భీష్మ ద్రోణులతో బంధం ఉంది, కానీ అప్పుడు ప్రకటితం అవలేదు. యుద్ధభూమిలో తనకు బంధం ఉన్న వారిని కోల్పోతానేమోననే ఆలోచన అతనిలో అంతవరకు లోపల ఎక్కడో అణిగి ఉన్న బంధాన్ని పైకి తీసుకువచ్చింది. అప్పటికే భవరోగం ఉంది, కానీ తెలియలేదు. యుద్ధరంగంలోనే అది బయటపడింది. అందువలనే రాగాన్ని తగ్గించుకోవడం చాలా కష్టం. మనకు అసలు ఒకరి మీద అంత రాగం ఉందని కానీ, వారితో బంధం అంతగా పెనవేసుకుని ఉందని కానీ తెలియనే తెలియదు. సమస్య ఉందని తెలిస్తేనే కదా దాని పరిష్కారం గురించి ఆలోచించేది. అది అలా దాక్కుని ఉండి బయటపడేసరికి దాని తీవ్రత ఎంత ఎక్కువగా ఉంటుందంటే ఆ పరిస్థితిలో దాన్ని మనం ఎదుర్కోలేము. ముందేమో సమస్య ఉందని తెలియక ఏమీ చెయ్యము. సమస్య బాహ్య రూపం దాల్చేసరికి తీవ్ర రూపం దాల్చటంతో ఏమీ చేయలేము. క్యాన్సర్ విషయం అలాగే ఉంటుంది. ఆ రోగం ఆరంభ దశలో ఉండగా తెలిస్తే నయం చేయవచ్చు, కానీ ఆరంభ దశలో తెలియదు. ఆ రోగం తెలియగా లోపల చేయాల్సినంత నష్టాన్నంతా చేసేసి అప్పుడు బయటపడుతుంది. దాన్ని సెకండరీ స్టేజ్ అంటారు. అప్పుడు మనమేమీ చేయలేము. అంటే ప్రైమరీ స్టేజ్లో తెలియదు కాబట్టి ఏమీ చేయము. సెకండరీ స్టేజ్లో తెలిసినా మన చేయి దాటిపోవడంతో అప్పుడు ఏమీ చేయలేము. ఇదే సూత్రం రాగానికి కూడా వర్తిస్తుంది. రాగం మనను సంసారంలో పడవేస్తున్నదని తెలియని దశలో ఏమీ చేయము. అది సంసారంలో పడవేసినట్టు తెలిసేసరికి ఏమీ చేయలేము. అంటే రెండు సమస్యలు, ఏమీ చేయము, ఏమీ చేయలేము. అర్జునుని పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇది రాగం సమస్య.